ఒక ఉద్యోగం చేసేవాడు, ఒక ఉద్యోగి సమయానికి ఐదు నిమిషాలు ముందే ఉంటాడు కానీ వెనక్కి వెళ్ళడు. ఎందుకు? తంబేయాలి, వేయకపోతే ఆ పూట జీతం అది కట్. ఒక విద్యార్థి ఆ పూట వెళ్ళకపోతే రెండో రోజు పరీక్ష రాయడానికి అవకాశం లేదు. మీరందరూ కూలి పనులకు వెళ్ళేవాళ్ళే. ఉదయం నాలుగింటికి లేచి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, ఐదింటికి లేచి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, ఏడింటికే ఊర్లో అన్నీ సర్దుకొని వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ప్రయాణం చేస్తే ఆ రాత్రి అంతా సర్దుకొని ఉదయాన్నే బస్సు లేదా ట్రైన్ ఎన్నింటికో ఆ సమయానికంటే అరగంట ముందుండి ఆ పెళ్ళికో ఫంక్షన్కో పలానా కార్యానికో మీరు వెళ్ళి హాజరై వస్తారు. బడికి వెళ్ళేవాడికి భయం ఉంది లేటుకి వెళ్ళకూడదని, ఉద్యోగానికి వెళ్ళే ఉద్యోగికి భయం ఉంది జీతం కట్టయిద్దని, చివరికి కూలి పని చేసేవాడికి కూడా భయం ఉంది, అమ్మో వెయ్యి రూపాయలు పోతాయేమో, నా ప్లేస్లో ఇంకొకళ్ళు పెట్టుకుంటారేమో అని భయం ఉంది. భయం లేనోడు ఎవడరా అంటే ఆదివారపు క్రైస్తవుడు. దేవుని సమయాన్ని ఘనపరిచేవాడే దీవించబడతాడు. ఆదివారం అంటే ఇష్టమైన వంటకాలు వండుకునే రోజు, కడుపు నిండా తిని ఖాళీగా వచ్చే రోజు, నీకు ఇష్టానుసారంగా వచ్చే రోజు, లాస్ట్ అరగంటలో ఆశీర్వాదాలు తీసుకునే రోజు, ఎలకపోతే బాగో బాగోదేమో అని భయపడే రోజు. ఆరు రోజులు చేస్తున్నాం కాబట్టి ఏడో రోజు జస్ట్ అట్ట దేవుడికి కనిపించేద్దాం అని ఒక నామకార్థ భక్తికి విరామ సమయం కాదు ఇది. ప్రభువా బారు ప్రార్థన చేశానయ్యా, పెద్ద ముసుగేశానయ్యా, పెద్ద బైబిల్ పట్టుకున్నానయ్యా, ఇంత కట్ట ఆఫరింగ్ ఇచ్చానయ్యా. పోరరే, ఆదివారం నువ్వు ఎన్ని గంటలు లేటుకు వచ్చావు? అక్రమము చేయవార్లారా, నీ కానుకలు ఆ పూట ఏం పనికిరావు, నీ పెద్ద ముసుగేం పనికిరాదు, పెద్ద బైబిల్ ఏం పనికిరాదు, బారు ప్రార్థనలు ఏం పనికిరావు. క్రమం.